జై జై భీమ్ బాబా జై జై భీమ్.
singer kalpana ఆత్మహత్యం, నిద్ర మాత్రం మింగి రెండు రోజులుగా అపస్మారక స్థితిలోనే తలుపులు బద్దలు కొట్టి ఆసుపత్రి తరలించిన పోలీసులు, భర్తపై అనుమానం, కొనసాగుతున్నటువంటి విచారణ. ఒకానొక సందర్భంలో డైనమిక్గా ఉన్నటువంటి సింగరు ఏమైపోతుంది అసలు, ఏం ఏం విలువలు అయిపోతున్నాయో, ఇలా ఎందుకు ఆ విధంగా అయిపోతున్నారు, ఎందుకు ఇలా మనస్పర్ధాలు వస్తున్నాయి, చాలా వరకు చూస్తున్నాం మనం. చాలా చాలా వరకు ఇలా కుటుంబంలో అంతంత మాత్రమే ఉన్న నేపథ్యం, కుటుంబాల్లో కూడా ప్రేమను రాగాలు తగ్గిపోతున్నాయి. ఇలా ఉన్నటువంటి సోషల్ మీడియా, ఇప్పుడు వచ్చేటువంటి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి సోషల్ మీడియా సోషల్ మీడియాలో అనేకమైనటువంటి వీడియోలు, దాంతోపాటు గూగుల్లో అనేకమైనటువంటి విశేషాలు. ఇవాళ ఈ సమాజం ఎంత గొప్పగా చెప్పుకునేటువంటి సందర్భంలో ఈ సమాజాన్ని అంత దౌర్భాగ్యంగా చూసేటువంటి సందర్భం కూడా వస్తుంది. ఆ సందర్భంలో అనేక మంది నిద్రమత్తాలు మింగి, లేకపోతే అంటే చిన్నదాన్ని కూడా సూసైడ్ చేసుకునే విధంగా, చిన్నదాన్ని కూడా విడిపోయే విధంగా, అనేక రకాలుగా ఇలా కుటుంబాల్లో చిచ్చులు పెట్టే విధంగా, ఇలా కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా, కుటుంబాల్లో ఇలా శాంతి లేకుండా, ఇలా వాళ్ళ జీవితాలనే అర్థం చేసుకోలేనటువంటి నేపథ్యంలో ఇలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. అందులో భాగంగానే ఇలా సీనియర్ singer kalpana కూడా ఆత్మహత్యానికి పాల్పడ్డది. దాని విషయంలో రెండు రోజులుగా అదే ఒక బెడ్ మీద నిద్రమత్తులు మింగి సుమారుగా నలభై ఎనిమిది గంటలు కూడా అలానే గడిచినటువంటి నేపథ్యంలో చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళు చూసి ఇంకా బయటికి రావట్లే అని వాళ్ళ తలుపులు బద్దలు కొట్టి, పోలీసు శాఖను తలుపులు బద్దలు కొట్టి ఆమెను హాస్పిటల్ తరలించిన నేపథ్యం ఉంది.